నిన్న సిఐఐ కాంక్లేవ్ సందర్భంలో జరిగిన ప్రెస్ కాన్ఫరెన్స్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విశాఖ స్టీల్ మీద చేసినటువంటి వ్యాఖ్యానం చాలా దారుణంగా ఉంది, అవాస్తవాలతో కూడింది. ఆయన ఎత్తుకోవటమే దీన్ని బిఐఎఫ్ఆర్కి రెఫర్ చేస్తే దాని నుంచి బయటపడేసి 12,000 కోట్లు ఇచ్చి దీన్ని ఆదుకున్నట్టుగా చెబుతున్నారు. ఇది పచ్చి అబద్ధం. బిఐఎఫ్ఆర్కి ఇది ఈసారి వెళ్ళలేదు. ఎప్పుడో 2000 సంవత్సరంలో వెళ్ళిన దాన్ని ఆయన ఇప్పుడు చెప్పడం అనేది మిస్లీడ్ చేయటం అవుతుంది. రెండోది, ఆయన కార్మికుల మీద నెపం నెడుతున్నారు. ఇంతకన్నా దారుణం ఇంకోటి లేదు. ఇంతకుముందు వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అదే కార్మిక వర్గం ఆందోళన చేస్తే దానికి సంపూర్ణ మద్దతు ఇచ్చారు. పల్లా శ్రీనివాసరావు గారు ఏకంగా ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్నారు. వాళ్ళ ట్రేడ్ యూనియన్ దీంట్లో యాక్టివ్ ఉద్యమంలో యాక్టివ్ పార్ట్ నిర్వహించింది. అప్పుడంతా కార్మికులు బ్రహ్మాండంగా చేసి ఇప్పుడు ఈ ఒక్క సంవత్సరమే కార్మికులు పనిచేయనందువల్ల నష్టాలు వస్తున్నాయని చెప్పాలని కోరుతున్నాను. ఇప్పుడు ఉన్నట్టుండి నిన్న వాళ్ళ యాజమాన్యం, స్టీల్ యాజమాన్యం ప్రొడక్టివిటీ లింక్డ్ వేజెస్ అని చెప్పి ఒక సర్క్యులర్ జారీ చేసి టార్గెట్ ప్రకారం రీచ్ అయితేనే మీకు వేజెస్ ఆ ప్రపోర్షన్లో, లేకపోతే వేజెస్ లేవని చెప్తే ఇప్పుడు కార్మిక వర్గం తీవ్రమైన ఆందోళనలో ఉంది. ఇప్పుడు దాకా లేని కొత్త దాన్ని ఎందుకు అసలు టార్గెట్స్ ఎవరు నిర్ణయిస్తారు? ప్రొడక్టివ్ టార్గెట్స్ ఏ ప్రాతిపదిక మీద నిర్ణయిస్తారు? మీరు దీనికి రా మెటీరియల్ ఎవరు, వర్కర్స్ని తగ్గించేసి ఆడ స్టాఫ్ తగినంతగా సిబ్బంది లేరు, దానికి అవసరమైనటువంటి ఇన్వెస్ట్మెంట్స్ దొరకవు, వాటరు దాని పోర్టు సౌకర్యం తీసుకుపోయి దానికోసం ఇచ్చిన పోర్టుని గంగవరం అదానికి అప్పు చెప్పేశారు. ఇప్పుడు ఏలేరు నీళ్లు కూడా మిట్టలకి ఇస్తా ఉంటున్నారు. ఇంతవరకు ప్రారంభం కానీ మిట్టలకి ఏలేరు నీళ్ళని విశాఖ స్టీల్ కోసం ప్రారంభించినటువంటి ఏలేరు దాన్ని తీసుకుపోయి ఇస్తా ఉంటున్నారు. ఇప్పుడు దాని రా మెటీరియల్లో ముఖ్యంగా ఐరన్ ఓర్కు సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి జిందాల్, నెల్లూరు ప్రకాశంలో జిందాల్కి ఇచ్చారు, కానీ అప్పటి నుంచో అడుగుతున్నటువంటి విశాఖ మాత్రం ఇవ్వలేదు. పైగా ఇచ్చిన ప్యాకేజీలో డబ్బు అంతా తీసుకుపోయి జిఎస్టీకి బ్యాంక్ వడ్డీలకి జమ చేసుకున్నారు. ఇంత చేసి 7 నెలలుగా, గత నెల తప్ప అంతకుముందు 7 నెలలుగా కార్మికుల జీతాలు లేవు. ఇప్పటికి కూడా వాళ్ళకి ఆ జీతాలు బకాయి ఉంది. అయినా సరే వాళ్ళు కష్టపడి పనిచేస్తున్నారు. కష్టపడి పనిచేసి ఉత్పత్తి సాధించి దాన్ని సరైన మార్గంలో పెడుతున్నటువంటి దాన్ని నడపాలని లాభాల బాటలు తీసుకురావటానికి కార్మికవర్గం పోరాడుతుంది. కార్పొరేట్లు కాదు, కేంద్ర ప్రభుత్వం కాదు. ఇది నష్టాల్లో రావటానికి 100కి 110% కేంద్ర ప్రభుత్వ తప్పుడు విధానాల కారణం. చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వంలో ఈరోజు భాగస్వామి కూడా దాన్ని వెనకేసు రావటం అనేది చాలా అన్యాయమైనటువంటి విషయం. వాస్తవాలు గుర్తించి ఇప్పటికైనా సరే కార్మిక వర్గం చేస్తున్న పోరాటానికి మద్దతు తెలియజేయండి. ప్రైవేటీకరణకి చేయటానికి మరొక అడుగు ఈరోజు ఈ ప్రొడక్టివిటీ లింక్డ్ వేజెస్ పెట్టి మరొక అడుగు ముందుకు వేస్తున్నారు. ఈరోజు కార్పొరేట్లకేమో పెద్ద ఎత్తున మీరు రాయితీలు ఇస్తారా? ఈరోజు ప్రొడక్షన్ పేరుతో రాయితీలు, ఎంప్లాయ్మెంట్ పేరుతో రాయితీలు, ఇక్కడ పరిశ్రమ పెడితే విద్యుత్ రాయితీ, జిఎస్టీ రాయితీ, ట్యాక్స్ రాయితీలు, వాటర్ రాయితీ, ఎలక్ట్రిసిటీ రాయితీ, పెట్టుబడి రాయితీ, ఒకటి కాదు 100 రకాల రాయితీలు ఇస్తున్నారు.
మరలా ఇంకోవైపు కార్మికులు మాత్రం వాళ్ళ జీతాలు కోత పెట్టి కడుపు కాలుస్తున్నారు. ఇదేమి న్యాయం అని చెప్పి మేము అడుగుతున్నాం. అందుకని మొత్తం కార్మికుల వాళ్ళని పనిచేయనందువల్ల ఇది నష్టాల్లో పోతుందనే ఒక అభిప్రాయాన్ని చంద్రబాబు నాయుడు గారు వ్యక్తం చేయటం ఉంది చాలా అన్యాయమైన విషయం. ఎన్నికల్లో వాళ్ళు చెప్పినటువంటి మాటకి వాళ్ళ రాష్ట్రంలోనే ఎక్కడ ఎవరంత మెజార్టీ అక్కడ కార్మిక వర్గం పల్లా శ్రీనివాసరావుకి ఇచ్చారు. దానివల్ల ఆయన ఈరోజు రాష్ట్ర అధ్యక్షుడు అయ్యారు. అదే విశాఖలో ఈరోజు కార్మిక వర్గ కేంద్రంగా ఉన్న విశాఖలో కార్మికులు పొట్టగొట్టి కార్పొరేట్లని మేపటానికి ఈరోజు కాంక్లేవ్లు నిర్వహిస్తూ ఉన్నారు. అధికారం ముందు ఒక మాట, వచ్చిన తర్వాత ఇంకో మాట, ఇదేం న్యాయం అని చెప్పి అడుగుతున్నాను. అందుకని ఇప్పటికైనా వాస్తవాలు గుర్తెరిగి దానికి అవసరమైనటువంటి మైన్స్ కేటాయించాలి. దానికి అవసరమైనటువంటి సిబ్బందిని మళ్ళీ తిరిగి తీసుకొని, అనుభవం కలిగిన సిబ్బందిని తీసేసి అనుభవం లేని వాళ్ళని మళ్ళీ బయట ఇతర రాష్ట్రాల వాళ్ళని కాంట్రాక్ట్ లేబర్ మీద ఎలా తీసుకొస్తారు? ఇది ఏంటి ఈ విధానం అని చెప్పి అడుగుతున్నాను. అందుకని ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం దీన్ని మూసేయాలనే ఒక కుట్రపూరితంగా వ్యవహరిస్తుంది. దాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఎదుర్కొంటుందా, దాని కేంద్రానికి తందానంటూ దీన్ని మూసేస్తుందా? ఇదేనా అభివృద్ధి అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా వాళ్ళు పునరాలోచించాలని చెప్పి కోరుతున్నాం. లేకపోతే కార్మికుల యొక్క ఆగ్రహానికి తెలుగుదేశం కూడా గురి కావాల్సి వస్తుందని చెప్పి మేము హెచ్చరిస్తాం.